నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ గురుగారు, ఫిబ్రవరి నెలలో మరి ముందుగా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గం గణపతయే నమః. బహుళ షష్ఠి గురువారం, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము, వృద్ధి యోగము, వనజీకరణము. అలాగే రాశి చక్రము యందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది? మేషరాశి యందు గురువు ఉన్నాడు, కన్యారాశి యందు చంద్రకేతువులు ఉన్నారు, ధన ధనస్సు రాశి యందు బుధ కుజ శుక్రగ్రహములు ఉన్నాయి. అలాగే మకర రాశి యందు రవి సంచారం జరుగుతుంది. కుంభరాశి యందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది. మీనరాశి యందు రాహు సంచారము జరుగుతుంది. దీనిని అనుసరించి గోచార ఫలితములను బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి.
గురుగారు, ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మీనరాశి జలతత్వ రాశి. ఈ మీనరాశి అనగానే ఒక చేప పైకి ఉంటే ఒక చేప కిందకు ఉన్నట్టుగా ఉంటుంది. ఇది చాలా ఫాస్ట్, అంటే స్పీడ్ నిత్యము అటువంటి రాశి. ఈ రాశికి ప్రస్తుత కాలంలో ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ఈ యొక్క రాశి వారికి గతంలో డిసెంబర్ జనవరి నెలల్లో అనేకమైనటువంటి నష్టదాయకమైన ఫలితాలు పొందారు. అలాగే కాలసర్పదోష విధానం పొందారు. ఆ రకమైన పరిస్థితులతో పాటు అధికంగా శ్వాసకు సంబంధించిన విధానాలు కూడా గతంలో మనం చెప్పుకున్నాం. ఈ మీనరాశి వారు చేయవలసిన పరిహారాలు చేయాలని అటువంటివన్నీ అనుభవించుకుంటూ వచ్చారు. ఈ యొక్క ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు గురువారం ఈ రోజు నుంచి ఈ మీనరాశి వారికి శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. అయితే ఇక్కడ చాలామంది జ్యోతిష్యులు మీనరాశి గురించి ఎక్కువ చెప్తున్నారు ఫలితాలు, ఇంకేముంది వీళ్ళది అంతా ఇంత అలాగనే ఇలాగనే. కానీ అది ముఖస్థుతి మాట్లాడుతున్నాయి. మీనరాశి వారికి బాగుంది, బాగోలేదు అంటలేదు, శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు, అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. మీరు అనుకున్నట్టుగా అధికమైన లాభాలు రావట్లేదు, లాభాలు వస్తున్నాయి, నష్టం రావట్లేదు.
సమతత్వం కాదు, లాభాలు వస్తున్నాయి, వ్యాపారం బాగుంది, వ్యవహారం బాగుంది, మాట్లాడే తీరు బాగుంది, అందరినీ మంచివారిని చేసుకుంటున్నారు అని చెప్తున్నారు అని చెప్తున్నాం. కాబట్టి ఉపయోగదాయకమైన ఫలితాలే ఈ మీనరాశి వారు పొందుతున్నారు. అయితే ఇక్కడ ఏలినాటి శని ప్రభావం వల్ల శని ఉన్న స్థానము మీనరాశికి వేస్థానం, కుంభరాశిలో ఉన్నాడు. అంటే వ్యయస్థానమైంది. ఆ వ్యయస్థానం ఎప్పుడైతే ఉందో వీళ్ళకి ఆదాయంతో పాటు ఖర్చు కూడా వస్తుంది, ఖర్చు అధికంగానే వస్తుంది. అలాగే మీనరాశి వారికి ఒక స్త్రీ ప్రతి వారు చెప్పే మాటది, అంటే మీరు చెప్పట్లేదా గురుగారు అని అనద్దు, నేను చెప్పను. కానీ ఒక స్త్రీ వలన అధికమైన పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు, అధికమైన సంపాదన చేస్తారు అని చెప్తున్నారు. కానీ నేను చెప్పను అది. ఎందుకనంటే స్త్రీ వలన, ఏ స్త్రీ వలనైనా సరే యుద్ధాలు వచ్చాయి, గొడవలు వచ్చాయి, రకరకాల ఇబ్బందులు పడ్డారు, రకరకాల వ్యవహారాలు చెడినయి అనే వస్తుంది. అంటే స్త్రీతత్వం అంతా అంతేనా అని అనకూడదు. అంటే ఒక భార్య వేరు, పరస్త్రీ వేరు. పరస్త్రీని కాముక దృష్టితో చూసాడు అంటే వాడు దెబ్బతింటాడు. ఒక సోదరిగా చూసి, ఒక తల్లిగా భావించి వ్యవహారం చేశాడంటే లాభిస్తాడు. మీనరాశి వారికి ఒక స్త్రీ వలన యోగదాయకమైన ఫలితం పొందాలి అంటే వచ్చిన స్త్రీలతోటి శుభదాయకమైన మాటలు మాట్లాడండి, అంతేగాని మనోవికారంతో కలిగిన మాటలు మాట్లాడకూడదు. అటువంటి విధానంగా చేస్తే వీళ్ళు, ఒక స్త్రీ అంటే ఒక ఉద్యోగం చేసేవాడికి స్త్రీ పరిచయం అయితే ఉద్యోగ రంగంలో సలహాలు సంప్రదింపులు చేస్తుంది. వ్యాపారంలో చేసేవాళ్ళైతే ఒక స్త్రీ కలయిక వలన వీరి వ్యాపారంలో సలహాలు సంప్రదింపులు ఇస్తుంది. ఎప్పుడైతే మంచి సలహాలు సంప్రదింపులు కలిగాయో వాడు అసామాన్యంగా ఎదుగుతాడు. సామాన్యంగా ఎదగడం వేరు, అసామాన్యంగా ఎదగడం వేరు. అసామాన్యంగా ఎదగడం అంటే కోటీశ్వరుడు అయ్యాడు, వంద కోట్ల రూపాయలు నువ్వు సంపాదించేస్తారు అని చెప్తారు. అవి నిజం కాదు. కష్టపడి నుంచి ఎంత ఎంత కష్టపడితే అంత వస్తుంది. కానీ మంచి మాటలు విని మంచి ప్రవర్తన కలిగి మంచిగా నడుచుకుంటూ ఎదుటివారి మన్ననలను పొందుతూ ఉంటే అధికమైన లాభాల్ని సంప్రదాయం సంప్రదించుకునే విధానంలో కలుగుతుంది. కాబట్టి మీనరాశి వారు ఈ యొక్క మాసములో అత్యధికమైన శుభ ఫలితాలు పొందాలి, అధికంగా ఆలోచన చెయ్యాలి అంటే ఏ ఒక్క స్త్రీలని కూడా అవమానించకుండా మంచిగా మాట్లాడుతూ ఉంటూ, అలాగే దైవారాధన చేసేది కూడా దక్షిణామూర్తి దక్షిణామూర్తి పటం దగ్గర పెట్టుకోండి చాలు. దక్షిణామూర్తి పటం అంటే పెద్ద ఫోటో పెట్టుకోకర్లేదు, ఒక ఆరు చేయాల్సిన ఫోటో ఉంటే చాలు. ఆ ఫోటో పెట్టుకుని ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఒక రెండు అగరవత్తులు వెలిగించి దానికి ధూపం చూపించి అక్కడ ద్రాక్ష పండు, ఎండు ద్రాక్ష పండు, పచ్చి ద్రాక్ష పండు కాదు, ఎండు ద్రాక్ష పళ్ళు ఓ మూడో నాలుగో అక్కడ పెట్టి అది దేవానికి నివేదన చేసి నమస్కరించుకుని హారతి ఇవ్వండి. హారతి ఘనమయ్యేంత వరకు కూడా అక్కడ నిలబడి ఆరాధించండి. ఆరాధన చేసుకుంటూ ఉంటే యోగదాయకమైన ఫలితాలు పొందడమే కాకుండా శుభదాయకమైన ఫలితాలకు చాలా దగ్గరికి వెళ్తారు. అంటే నష్టములు కలగకుండా ఉండే పరిణతి చెందుతారు.
చిన్న సందేహం గురువుగారు, తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు, ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు, మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు?
తిదివార నక్షత్ర యోగ కరణములు అంటే అర్థం ఏంటి? పంచాంగం, పంచ అంగములు. పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే వేరే వారి పంచాంగాలన్నీ ఉంటాయి. ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిది వార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు. ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు. తిది వారము నక్షత్రమే రాస్తున్నారు, యోగం కరణం రాయట్లేదు. ఇది జాతకానికి తిది వార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు. మనం గోచార ఫలితం చెప్తున్నాం, దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం. ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాన్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు. అది అందరికీ అనువదించాలి. నీ ఒక్కదానికి అనువదిస్తే ఎలాగా? అందరికీ అనువదించాలి. అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను. అంటే యోగాలు ఎన్ని? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది. ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు. మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు, అందంగా నవ్వేస్తారు, అందంగా కనపడతారు, అన్నీ బాగానే ఉన్నాయి, బుద్ధి వంకరై ఉంటుంది వాళ్ళకి. అది ఎలా తెలియాలి? ఈ యోగ కరణాల వల్ల తెలియాలి. యోగము కరణం వల్ల తెలుస్తుంది. శివయోగం ఉంటుంది, ఇంద్రయోగం ఉంటుంది. ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందుకనే తిది వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు. తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే, నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం. కానీ ఇరవై ఏడు కాదు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు. పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం ఉంది.
ఉత్తరాషాఢ. అవును,
అభిజిత్ నక్షత్రాన్ని జ్యోతిష శాస్త్రంలోంచి తప్పించడం జరిగింది. ఎందుకు తప్పించబడింది ఇది? ఆ నక్షత్రం ఎవరిది అసలు? రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం, అభిజిత్ నక్షత్రం.
కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పరు కదా గురుగారు.
అభిజిత్ నక్షత్రాన్ని తప్పించడానికి గల కారణం ఇదైతే, ఇంద్రజిత్తు జనక విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు, ఎంతో శివ పూజా ధరంధరుడు, ఎంతో యోగాన్ని సంపాదించినవాడు, ఎంతో జ్ఞాన సంపత్తి, సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్య, జ్యోతిశాస్త్రం వచ్చు, వాస్తుశాస్త్రం వచ్చు, అతను రాని శాస్త్రం అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు. ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి. పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ, నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళేవాడు, ఎక్కేవాడు ఏమి సింహాసనం మీద. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి, శని ఇక్కడ ఉండాలి, కుజుడు ఇక్కడ ఉండాలి, రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు. సెట్ చేసేసి పెట్టాడు. ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు, మరణం రాదు. రాక్షస ఇది అయితే దేవతలందరూ సంహరించేస్తాడు. దేవతలందరినీ అంత మహావిష్ణువు అంతటి వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావలసిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూశారు. ముల్లోకాల దద్దరిల్లిపోతున్నాయి. ఏంటి రాక్షసుడు మామూలుడు కదా, శక్తివంతుడు, ఈ రాశిచక్రాన్ని పెట్టాడు, భార్య ఏమో పురిటి నొప్పులు పడుతుంది, ఈ పురిటి నొప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు, అంతలా మారిపోతాడు, ఆయన జయించేవాడు ఎవరో లేరు, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. అప్పుడు నారద మహర్షి వచ్చి, మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా, బా పర్వాలేదు, రాశిచక్రం కూడా బాగా చేసావు, అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు. ఈయన సంతోషపడ్డాడు. ఎంత సంతోషపడినా భార్య పురిటి నొప్పులు పడుతుంది కాబట్టి ఆ గదను అలా పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు. నడుతున్న లోపల శనేశ్వరుని చూసి చిన్న సైగ చేశాడు నారదుడు. శనేశ్వరుడు అర్థమైపోయింది, ఓహో అని. అప్పుడు ఏం చేశాడు శనేశ్వరుడు? ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు, కోపంగా పళ్ళు నురు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు. అసలే కోపదారి, అందులో అసహనంలో ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే, ఏంట్రా కోరగా చూస్తున్నావు అని చెప్పి గదటి ఇలాగన్నాడు. ఇలాగన్నాడు, అమ్మా అని చెప్పేసి కూజలు గెంటేశాడు. కూజలు వెళ్ళిపోయి బుధుడి మీద పడిపోయాడు. గ్రహం మారిపోయింది మారిపోయింది. అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు. అభిజిత్ నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్. కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది. కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే జ్యోతిష్ శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అభిజిత్ని ఎందుకు తొలగించారు? జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి, తొమ్మిది గ్రహములు ఉంటాయి. పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు. రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే. అశ్వని భరణి కృత్తికా పాదో. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి. అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని? తొమ్మిది పాదాలు కలిసాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. అంటే లెక్కను సరి చేయాలి. లెక్క సరి చేయకపోతే అది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు. నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి జ్యోతిష శాస్త్రాన్ని రచించారు. అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ బ్రహ్మ రాసిన జాతకాలు వస్తాయి. అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించడమైంది. ఇక ఈ తిథి వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి, చెడ్డ యోగం ఏంటి, అలాగే కరణములో మంచి కరణం ఏంటి, యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది. కింస్తుగ్న కరణం. కింస్తుగ్న కరణం అంటే ఆఖరి కరణం, అది తొమ్మిదవ కరణం. కింస్తుగ్న కరణం అంత మంచిది కాదు. ఈ కింస్తుగ్న కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచన విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది, ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు. పైకి అందంగా కనపడతారు. యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది. కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములో యో యోగన చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి. సరే, ఇంత చెప్పాం. ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా? పనిచేయదు. నూటికి నూరు శాతం పనిచేయదు. నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది. నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి. జన్మ కుండలి, అలాగే నవాంశ కుండలి, భావ కుండలి. ఇంకా చాలా కుండలు ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. ఈ మూడాటిని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది.
అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది. కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు date of birth, time of birth, place of బర్త్తో పాటు చేతి రేఖలను, నాడి అంటే బొటనివేలి ముద్రను, అలాగే ముఖ కవళికలు, ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు, వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం. కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చుని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
అలాగే గురువుగారు, మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.